నాకు సర్వీస్ చేస్తున్నా, నేను నాకు వచ్చిన సంపాదనలోంచి మా నాన్నగారి పేరున ట్రస్ట్ పెట్టుకొని నేను ఏదో పని చేస్తున్నాను కాబట్టి దాంట్లోంచి 20% ఇస్తున్నా. అది మీ పరలోకం యొక్క దీనికోసం, పరలోక ప్రాప్తి కోసం మీరు చేసుకుంటున్నారు. అది ప్రతి వాడు చేసేదే. కనీసంలో కనీసం విధిగా ప్రతి ముస్లిం కూడాను 2.5% జకాత్ అనేది తీసి చేస్తారు. నాకు అర్థం కాని అంశం ఏమిటంటే, గత 10 సంవత్సరాల నుంచి మీరు ఆల్మోస్ట్ సరే 5 ఇయర్స్ నుంచి అయితే మట్టుకు, లాస్ట్ 5 ఇయర్స్ నుంచి అయితే మట్టుకు ఇదిగో అదిగో ఇదిగో పులి ఇదిగో పులి అన్నట్టుగా నేను ఇదిగో ఎమ్మెల్యే అయిపోతున్నాను, ఎమ్మెల్సీ అయిపోతున్నాను, లేకపోతే ఎంపీ అయిపోతున్నాను అని చెప్పారు. మీరు ఏదో నేను పొడి చేశాను లేకపోతే ఇంకోటి ఏదో చేసేసాను అని చెప్పేసి మీరు ఏదో అనుకుంటున్నారు. మీకన్నా ఎక్కువ కనీసం నోరు విప్పి చెప్పుకొని వాళ్ళు సమాజంలో అనేక మంది ఉన్నారు. మీకన్నా ఎక్కువ సేవా గుణం కలిగిన వాళ్ళు, మీకన్నా 200 టైమ్స్ ఎక్కువ సేవా గుణం కలిగిన వాళ్ళు. కానీ మీరు సేవ అని చెప్పి చెప్తూ నేను ఇంకా రాజకీయాలతో పని లేదంటే I think you are not correct. Anyhow, best of luck for your bad decision.